పాత చీర కట్టుకుని, చేతులు వదులుగా ఉన్న జాకెట్ వేసుకుని ఉంది. అరిగిపోయిన రబ్బరు చెప్పులు వేసుకుంది. మీకెంత జీతం ఇస్తామని చెప్పారు? అని అడిగాడు. పద్దెనిమిది వేలు సార్. సరిగ్గా ఇస్తున్నారా? ఇస్తున్నారు సార్. ఒక క్షణం ఆలోచించి, ఈ ఆఫీస్ సూటయ్యేలా నువ్వు ఇంకొంచెం మంచిగా డ్రెస్ చేసుకుని రావాలి. ఎందుకంటే కస్టమర్లు వస్తూ పోతూ ఉండే చోటు కదా. నువ్వు ముందున్న ఆ క్యాబిన్లోనే కూర్చోవాల్సి ఉంటుంది అన్నాడు. ఆమె అవేమీ మాట్లాడలేదు. ఇక వెళ్ళొచ్చు అన్నట్టు అతను తల ఊపాడు. ఆమె చేతులు జోడించి బయటకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత రెండు రోజులు ఆమెను తన గదికి పిలిపించి ఆమె చేయాల్సిన పనులేంటి, అవి ఎలా చేయాలి అనేది నేర్పించాడు. ఆమె మరింత దూరంగా నిల్చుని ఉన్నప్పుడు దగ్గరగా వచ్చి చూడొచ్చుగా అన్నాడు. సరే సార్ అంటూ నిల్చున్న చోటే ఒక కదలికని చూపించి కానీ దగ్గరకు రాలేదు.